కిరిమిష్ బాస్కెట్ బాల్ అకాడమీ ఆధ్వర్యంలో కొనసాగుతున్న బాస్కెట్ బాల్ సమ్మర్ క్యాంప్ జిల్లా కేంద్రంలోని మినీ స్టేడియంలో కిరిమిష్ బాస్కెట్ బాల్ అకాడమీ ఆధ్వర్యంలో గత ఇరవై ఒక్క రోజులుగా బాస్కెట్ బాల్ శిక్షణ తరగతులు కొనసాగుతున్నాయి. క్రీడాకారుల సెలవులు సద్వినియోగం అయ్యేలా, శారీరక దృఢత్వము, క్రీడా స్ఫూర్తి పెంపొందించేలా శిక్షణ ఉచితంగా నిర్వహిస్తున్నట్లు బెంగళూరులోని N I S diploma qualified trainer K Sriram తెలిపారు. శిక్షణ కోసం స్టేడియంకు పంపడానికి క్రీడాకారుల తల్లిదండ్రులు సహకరిస్తున్నారని, దీంతో అధిక సంఖ్యలో క్రీడాకారులు గ్రౌండ్కు రాగలుగుతున్నారని, నిరంతరం ఉచితంగా ఈ స్టేడియంలో క్రీడాకారులకు శిక్షణ ఇస్తున్నామని అన్నారు. ఇది తనకు ఎంతో సంతృప్తి కలిగిస్తుందని పేర్కొన్నారు. తీరిక వేళల్లో, సెలవుల సమయంలో క్రీడాకారులు దురలవాట్లకు గురి కాకుండా క్రీడల్లో నిమగ్నం కావడంతో వారిలో నైతిక స్థైర్యం పెంపొందుతోందని అన్నారు. స్టేడియంలో బాస్కెట్ బాల్ శిక్షణ కోసం తనతో పాటు సీనియర్ క్రీడాకారుల సహకారంతోనే నిరంతర శిక్షణ కొనసాగుతున్నదని సీనియర్ క్రీడాకారులు S Sasidhar, D Anil, T Lakshman, K Samanth, T Vignan, C H Sudhakar మరియు విద్యార్థి క్రీడాకారుల తల్లిదండ్రులకు ట్రైనర్ కె శ్రీరామ్ ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలిపారు.
ఈ బాలి తీసుకో, దగ్గరకు తీసుకోపో.
ఆ నెంబర్ చూడు.
అయ్యి
వచ్చింది తప్పులేదు.
వచ్చింది కదా. వీళ్ళకి ఎవరిని ఇచ్చింది కోచ్? ఎవరిని ఇవ్వలేదు. వీళ్ళకి ఎవరిని ఇచ్చింది? లోపల ఇటు ఒకరు పెడతాడు.
ఎవరున్నారు ఇక్కడ?
వీళ్ళే వదలు వదలదా?
ఏ మెల్లిగా.
లోపడికో, లోపడాడుకో. ఒకళ్ళు జీరో కోరి.
ఓ పీపీ విడిచిపెట్టి రారా మీదికి అంటే. అరే ఏడికి పడితే ఆడికి లెక్కుతాను. వెళ్ళు వెళ్ళు, కంటిన్యూ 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 కంటిన్యూ.
లే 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 బండి
ఇంకా పని లేదా అనే
ఆయనకు జాలి చేస్తే జాలి చేస్తే వెళ్తుంది.
బాల్తో అడే ఉతకాలి ఒకటి.
బండి బండి కొంచెం గడబెట్టు, గడబెట్టు, గడబెట్టు. ఇప్పుడు ఆయనకు అర్థం కాలేదు.
వినపడలేదు.
ఫస్ట్ బాలా ఫస్ట్ బాల్ చూపించాలా మరి? ఫౌల్ సంగతి చూపించద్దుగా.
చేస్తున్నావు ఫౌల్ చేస్తున్నావు.
పాస్ తీసుకో, ఫస్ట్ పాస్ తీసుకో. కథం అయిపోయా.
సపోర్ట్ కో నాడు.
పాస్ ఇచ్చి తీసుకో. గుడ్ పింకీ, అంతే. ఏ pass the ball, pass the ball.
అటు ఎవడు
అంత మీద ఖచ్చితంగా వస్తుంది కానీ నడు శరణ్, వెళ్ళు. రన్నింగ్ ఏరు ఏమి చేయరు.
సరే పో నాడు ముంగడు జీరో పోయి ఆడుకో నాడు నువ్వు. పో లోపలికో లోపలికి ఆడలేవా
స్టూడియో లేకపోతే వాళ్ళు పిల్లలకు కాలు ఫోన్ చేయలేదు. సంజన కూడా అంతే, సంజన కూడా ఏమంటే ఫస్ట్ ఆల్
శ్రీరామ్.
పింక్ పెట్టారు. టైం చూడు. ఏ డ్రిబుల్ చేసి వెళ్ళామా కదా, మళ్ళీ బాల్ ఆపింది.
ఇటు వెళ్ళి నువ్వు ఇటు ఇంక ఇటు వెళ్ళు.
వాళ్ళ మధ్యకి వెళ్ళి ఓడు.
Ten seconds.
Good morning, నా పేరు శ్రీరామ్. నేను గత త్రీ ఇయర్స్ నుంచి బాస్కెట్బాల్ ఫ్రీ కోచింగ్ క్యాంప్ ఇస్తున్నాను Jagtial లో స్కిర్మిష్ బాస్కెట్బాల్ అకాడమీ తరఫున. నాకు చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే త్రీ ఇయర్స్ నుంచి పేరెంట్స్ కూడా చిల్డ్రన్స్ని బాగా మోటివేట్ చేస్తున్నారు. చాలామంది నా గ్రౌండ్కి వస్తున్నారు. నా మోటో ఏంటంటే బయట ఉన్న సమాజంకి ఈక్వల్గా మన స్టూడెంట్స్ కూడా బయట ఉన్న చెడు చెడు పదార్థాలు వశనం కాకుండా ఏదో ఒక గేమ్ చూజ్ చేసుకోవాలని నా మోటో. Thank you. దీనివల్ల నా అకాడమీ తరఫున చాలామంది నేషనల్స్ ఆడారు రీసెంట్గా. దీనికి సపోర్ట్ చేస్తున్న సీనియర్ క్రీడాకారులందరికీ నా పేరు పేరున ధన్యవాదాలు.